జాతీయ గణిత దినోత్సవ రామానుజన్ జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని గౌతమ్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులు తయారు చేసిన గణిత శాస్త్ర నమూనాలను పలువురిని ఆకట్టుకున్నాయి. ఉత్తమంగా తయారు చేసిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి అడువాల జ్యోతి, స్థానిక వార్డు కౌన్సిలర్ రేణుక, పాఠశాల కరస్పాండెంట్ కైలాసం, ఉపాధ్యాయులు, పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
HCF is factors 1, 4, S 16.
Myself Sabir from 9th grade. This is exterior angle property. Sum of two interior opposite angles is equal to exterior angle. T is equal to A plus B. Angle 1, 2 are T and A and B are opposite interior angles. Exterior angle is equal to
Good morning to everyone, respected chief guest, principal ma'am, teachers, dear students. Take this opportunity to thank our principal, teachers and parents for their unwavering support and guidance, which has been instrumental in.
So he born 1887 December 22 in Erode, Tamil Nadu during British government. So he childhood, he did miracles in mathematics. He wrote number of theories and formulas, but on that time not available papers. So that's why he wrote some rough papers. So those are printed Royal of Society, and that book is Ramanujan Prayer of Book. That is on that book almost 140 theories are there. So that is the speciality of Ramanujan. So only one person from India he selected Royal Society and
Adavali Jyothi madam garu, chairperson Jagtial municipality, and also I am very proud to welcome our ward member Renuka madam garu and my close friend Mr. Naveen garu.
And correspondent of this institution and my dear friends and dear students. It gives me an immense pleasure to be all of us celebrating this.
Person Kailasam and Annapurna గారికి, అలాగే మరి వార్డు కౌన్సిలర్ అయిన రేణుకా మొగిలి గారికి, ఇక్కడికి విచ్చేసిన టీచర్స్ అండ్ ప్రిన్సిపల్స్, కరస్పాండెంట్స్ ఎవరున్న ప్రతి ఒక్కరికి, అలాగే ఇంతమంది పిల్లలు వాళ్ళ ప్రతిభను ఈరోజు వాళ్ళ టాలెంట్ని బయటికి తీస్తున్నందుకు వీళ్ళందరికీ కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు రామానుజ గారి బర్త్డే సందర్భంగా, గారి బర్త్డే సందర్భంగా మరి ఈ రోజు ఒక గొప్ప రోజు మనం దేశవ్యాప్తంగా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఎంత గొప్పదంటే మీలో ఉన్న ఒక ప్రతిభను, ఒక టాలెంట్ని బయటకు తీసుకొచ్చి మీరందరూ షో చేయడం జరిగింది. చాలా మంది పిల్లలు third class, second class, 10th class లోపల వరకు కూడా పిల్లలు ఇంత టాలెంట్ చూపించడము ఈరోజు మ్యాథమెటిక్స్ డే సందర్భంగా ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరు ఒక మ్యాథమెటిక్స్ కి ఎట్లుంటది దాని రూట్స్ చూపిస్తుంటే మాకు ఆ రోజులు గుర్తొస్తున్నాయి, మేము చదువుకున్న రోజులు మాకు గుర్తొచ్చినాయి సడన్ గా. సో ఇట్లాగే మీరందరూ మీ టాలెంట్ ని బయటికి తీయాలి, మీరందరూ ముందుకెళ్ళాలి. గౌతమ్ హై స్కూల్లో ఒక ప్రత్యేకత ఉంది. నేను ఆ రోజు విద్యానగర్ బ్రాంచ్కి వెళ్ళి ఆ రోజు ఓపెనింగ్ రోజున కూడా ఒకటే చూసిన. మెయిన్ థింగ్ ఏంటంటే స్కూల్లో అత్యంత గొప్ప విషయం లైబ్రరీ. చాలా గొప్ప లైబ్రరీ ఉంది. అందులో వేదాలు ఉన్నాయి, వేదాలు. సో ఒక మనిషికి చిన్నప్పటి నుంచి ఒక మొక్క నాటినప్పటి నుంచి వెళ్ళి పెద్ద పెరిగేంత వరకు ఆ మొక్కకి ఏదైతే అవసరమో ప్రతి ఒక్క